ఇద్దరు పెళ్ళాలతో మీ లైఫ్ ఎలాగుంది సార్?
అదృశ్యం అదృశ్యం మీద అదృశ్యం. ఒకటి ఐశ్వర్యరాయ్, ఇంకొకటి ప్రియాంక చోప్రా. విస్కీల్లో సోడాలాగా, చింత చిగురులో పెత్త పెరుగులాగా,
6 ఆటలు 12 పాటల్లాగా,
చిత్రం బళరే విచిత్రంలాగా రోజుకి రెండు వింత శోభనాలు జరిగిపోతున్నాయి అనుకో. తెగ పెట్టేసి పుట్టాను అనుకుంటాను.
ఓహో.
పూల.
బతికేస్తున్నాను జాలీగా. ఈ భజ గోవిందం అంత హ్యాపీయెస్ట్ పర్సనాలిటీ అసలు ఈ ప్రపంచంలోనే ఎవడు ఉండడు అనుకో. సుబ్బలక్ష్మి వంగ తయారు, Subbu darling, Manga darling, hi soups mangs, come on, <laughs> తీసుకోండి, చూసుకోండి.
అదేంటి ఉట్టి యాపిల్స్ తీసుకొచ్చారు?
అరే, నా ఫేవరెట్ ద్రాక్ష తీసుకురాలేదా?
అంటే రోజు నీకు ద్రాక్ష తీసుకొస్తున్నాడా?
నీకేమే, నా మొగుడు నాకేమైనా తెస్తాడు.
నాకు మొగుడనే చొప్పున సవితి. రోజు గంగాళం అంత హార్లిక్స్ తాగుతావు, గేదె కుర్తి తాగినట్టు. నేను ఎప్పుడైనా నిన్ను అడిగానా?
కావాలంటే నువ్వు తాగు బాణ, ఏనుగు నీళ్లు తాగినట్టు. కుళ్ళు పోతే నా సవితి.
మాటలు మర్యాదగా రానివే గోడ మీద బల్లి.
మాట్లాడితే ఏం చేస్తావు? ఉట్టి మీద పిల్లి.
చెప్పే.
చెప్ప.
బా ఆపండి మీ గోల. సారీ సారీ సారీ, మీరు గొడవ పడకుండా ఉంటే నీకు రవ్వల నెక్లెస్ తెస్తాను, నీకు డైమండ్ నెక్లెస్ తెస్తాను, నీకు ద్రాక్ష తెస్తాను, నీకు యాపిల్ తెస్తాను, అన్నీ తెస్తాను. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటో డిసైడ్ చేయండి.
ఉండండి, డిసైడ్ చేస్తాను.
అదేనా డిసైడ్ చేసేది? నేను చేస్తాను.
ఏ సుబ్బు, ఏ మంగ, మాంగ్స్, సూప్స్, ఓ ఓ డార్లింగ్, ఓ ఒక గార్మెంట్ షాప్ ఓనర్ కొంపలో ఇలాంటి ఎదవ పనులు చేస్తున్నాడన్న సీను బయట ఎవరికన్నా తెలిస్తే నా సీన్ రేపు సీనే. పోనీ పని మనిషిని పెడదామంటే ఇద్దరికి చెరొకతిని పెట్టాలి. రెండు కప్పులు చేరితేనే ఇంటి కప్పు లేచిపోతుంది. ఇంకా నాలుగు కప్పులు చేరితే కొంప కూలిపోవడమే. Very bad, very bad. Evening scene ఇంత అందంగా ఉంది, ఇంకా నైట్ సీన్ ఎంత గ్లామర్గా ఉంటుందో. అమ్మో, అయ్యో, కుయ్యో, మర్రో. ఇలా ఇద్దరు చెర్ర చెయ్యి పట్టుకు లాగేస్తే మొండెం మాత్రమే మిగులుద్ది. వదలండి వదలండి.
ఇవాళ నా థియేటర్లో
అదేం కుదరదే, నా చేతిలోనే వెయ్యాలి.
వస పోవే, నేను నిన్ను వదలంటే వదలను.
My God.
పోవే చొప్పున సవితి.
పోవే పోరుంబకుల సవితి, నేను వదలనే.
నువ్వే పోవే, నేను ఈ నొదలను.
ఇప్పుడు పో దాని దగ్గరికి.
అమ్మో, అయ్యి బాబాయ్, మళ్ళీ నువ్వు తగులుకున్నావు, నా వల్ల కాదు.
ఎక్కడికి పారిపోతున్నావు నిన్ను? అరగంట నుంచి నిద్రపోతున్నావేంటి? మెయింటైన్ చేసే శక్తి లేనోడికి నీకెందుకు రెండు థియేటర్లు?
అబ్బా,
చిచి,
అయ్య బాబోయ్, అమ్మో, నా అంత సుఖ పురుషుడు ఈ ప్రపంచంలోనే ఎవడూ లేడని ఆనంద్ గారి దగ్గర అడ్డంగా కోసేశాను.
తీసుకో, నిద్రపో.
ఈ నా రియల్ లైఫ్ ఏంటో ఆడికి తెలిస్తే టక్కున గుండాగి చేస్తాడు. ఏం చేస్తాం, నా బతుకు మునిగిపోయిన టైటానిక్ అయిపోయింది. అమ్మా, అయ్య బాబు.
ఆగండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఆగండి. వద్దండి, వద్దు వద్దు వద్దు.
ఏరా, నా దగ్గర డబ్బప్పు తీసుకుని షాపు ఓపెనింగ్ నా చేత చేయించకుండా ఎవడో ఉల్ఫాగాడి చేత చేయిస్తావా? ఎన్ని గుండెలు రా నీకు?
అన్న, ఆ రోజు ఏం జరిగిందంటే,
మొయినా కాకమ్మ కథలు చెప్పావంటే కసక్కని పొడుస్తా. ఈ రోజే, ఇప్పుడే, ఈ క్షణమే నువ్వు షాప్ ఓపెనింగ్ చేసినట్టు లెక్క. ఎప్పుడు చేశావో?
ఈ రోజే ఓపెనింగ్ అయిందని నేనే పబ్లిసిటీ చేసేస్తా.
రే పిస్తా, మామూలుగా ఇలాంటి ఓపెనింగులకి మనమేం తీసుకుంటాం?
అన్నా 5 ఏళ్ళన్నా,
అది వాళ్ళు పిలిచి మన చేత చేయించుకుంటే, కానీ మనకై మనమే వెళ్ళి చేస్తే
10 ఏళ్ళన్నా.
అయ్యా
అది మర్యాదగా 10,000 ఇచ్చేసేయి, లేకపోతే
అన్న కత్తే మాట్లాడుద్ది.
ఇస్తానన్నా.
ఇచ్చేయి. రేయ్, ఈ రోజు నుంచి మా హుసేన్ గాడు వస్తాడు. వడ్డీ కరెక్ట్గా ఇచ్చేయాలి. 8 నెలల్లో అప్పు పూర్తిగా తీర్చేయాలి.
8 నెలలు కాదన్నా, 9 నెలలు.
అది అప్పు తీసుకున్న రోజు నుంచిరా. ఈ రోజుకు సరిగ్గా ఒక నెల గడిచిపోయింది.
కాస్త అటు ఇటు అవుతుందన్నా.
రేయ్, నా విషయంలో అటు కాకూడదు ఇటు కాకూడదు, నేను ఇటు చెబితే అట్టే జరగాలి. రండ్రా.
ఆ?
సార్ సార్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు పట్టుకుని బొమ్మ డబ్బులు వసూలు చేసుకొస్తా.
ఆ? ఏంట్రా తెచ్చే గాడిద కొడుకు. అత్త అత్త శోభన పడతా.
ఎందుకురా, ఎందుకంత కంగారు పడిపోతావు?
ఆ దాస్ గాడు వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చాడు, టైంకి సరిగ్గా డబ్బు ఇవ్వకపోతే అంతే, నన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు.
నీకేం భయం లేదురా బాబు, రేపే శోభన ముహూర్తం పెట్టించానుగా.
శోభనానికి ముహూర్తం పెట్టేస్తే చాలా, కార్యానికి అమ్మాయి వద్దా?
అల్లుడు గారు, మీరేం వరి అవ్వకండి, మీ శోభనం ఖచ్చితంగా జరుగుతుంది. మేము రెడీ.
మనవరాలితో పెళ్లి, ముసలిదాంతో శోభనవా?
ఛీ, చిన్న పెద్ద తేడా తెలీదు నీకు. నీ ముద్దుల పెళ్ళాం అదిగో.
ఆహా, నా చిలుకలూరిపేట చెరుకు రసమా, నిన్ను. మీ దయ వల్ల నా బిజినెస్ బాగా సాగుతుంది సార్.
ఇదిగో ఇదిగో, ఇలాంటి ఎగస్ట్రాలే నాకు నచ్చవు. మీ దయ వల్ల నేను తిన్నాను, మీ దయ వల్ల నేను బాగున్నాను, మీ దయ వల్ల నేను తండ్రినయ్యాను. అంత dependency. No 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 no. దున్నేవాడిదే పొలం, కాపురం చేసేవాడిదే సంసారం. ఎవడి సొంత కష్టం వాడిదేనయ్యా.
యాండి యాండి, ఈరోజు పౌర్ణమి
అయ్య బాబు. హలో, తెలుసు. నిన్న రాత్రి తర్వాత ఈ పగలు, ఈ రాత్రి తర్వాత రేపు పగలు, నిన్నకి రేపుకి మధ్య మాపు. ఇదంతా లెక్క, బ్రహ్మ లెక్క. ఏమిటో ఎంతకీ ఏంటట?
ఏమిటా వెదవ గొనుగుడు? ఈ రాత్రి భార్యాభర్తలు కలిస్తే కడుపు పండుతుందంట. కాబట్టి ఈరోజు నా థియేటర్లోనే.
వేసుకో,
తేడా వస్తే తల తీసేస్తాను, జాగ్రత్త.
తీసుకో.
తీసుకుంటాను, ఏం చేస్తాను రాత్రికి చెప్తా.
ఎవరు సార్ ఆవిడ?
ఏనుగు మీదెక్కి పొడిచేవాడిని మావటి అని, గుర్రం మీదెక్కి స్వారీ చేసేవాడిని రౌతు అని, మొగుడు మీదెక్కి సవారీ చేసేదాన్ని పెళ్ళం అని అంటారయ్యా.
యాండి
మళ్ళీ హలో,
యాండి, ఈరోజు
థియేటర్లో.
సుబ్బు బుక్ చేసుకుంది.
అదెంత బుక్ చేసుకోవడానికి?
నీకంటే ముందు టిక్కట్టుకుంది.
ఆహా, అలా అయితే మీ జీవితానికి టికెట్ నేను చింపేస్తాను. నా థియేటర్లో జరగలేదనుకో, పురికొస్తే ఊరేసుకుని చేస్తాను.
మొలతాడుతో ట్రై చేయరాదు, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
నోర్మి!